ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight zero seven four one four eight four double five. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నరదృష్టి, పెళ్లి కుదరకపోవటం, విదేశీ ప్రయాణం, మీ పర్సనల్ సమస్యలు ఏవైనా సరే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యలు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం, మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈ శుక్రవారం రోజున నీకోసమే మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. ఈరోజు సాయంత్రానికి తొమ్మిది గంటల కల్లా నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు. నా మీద భక్తితోటి దుర్గమ్మ తల్లిని తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బిడ్డ, దుర్గమ్మ తల్లిని తాకావు కదమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న సమస్యలు, కష్టాలు, చిక్కుముడులు అన్నీ కూడా తొలగిపోయాయి. ఇక ఈ రోజు నుంచి నీ జీవితంలో సంతోషాలు, ఆనందాలు వెల్లివిరుస్తాయి తల్లి. దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం నీకు నిండుగా ఉందమ్మా. ఎప్పుడూ కూడా అమ్మ ఆశీర్వాదం పొందిన వారికి చల్లని చూపులు అందుతాయి. నువ్వు పడిన కష్టానికి ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఆశ్చర్యపడే ఆనందాలు అందుకునే సమయం తల్లి ఇది. ఎలా ఉంటుంది అంటే నువ్వు ఏది అనుకున్నా సరే తక్షణమే జరుగుతుంది. అందుకోసం నువ్వు పెద్దగా శ్రమించవలసిన పనే లేదమ్మా. అయితే నువ్వు ఒక చిన్న పని చేయాలమ్మా. అదేమిటో చెప్పే ముందు నీకు కొన్ని ఆనందం కలిగించే విషయాలు చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. నీ యొక్క ప్రతిరోజు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎటువంటి చెడు రోజులు కూడా నీ పక్కకి రాలేవు తల్లి. ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డావో అంతకన్నా ఎక్కువ సుఖపడతావు. ఏ విషయమైనా నీకు అనుకూలంగా ఉంటుంది. నీ మనసులో ఏది జరగాలి అని కోరుకుంటున్నావో అది అప్రయత్నంగా జరిగిపోతుంది. అలాగే జాగ్రత్తలు కూడా చెప్పాలి కదమ్మా. అది నా యొక్క బాధ్యత. నువ్వు చేయవలసింది ఏమిటి అంటే ఎప్పుడూ కూడా మంచి మాటలే మాట్లాడుతూ ఉండమ్మా. మంచి ఆలోచనలు చెయ్యి. ఇది నీ సమయం తల్లి. ఏది అనుకుంటే అది జరుగుతుంది.
మంచైనా చెడైనా జరుగుతుంది కనుక ఎల్లప్పుడూ మంచి జరగాలనే కోరుకో తల్లి. అది నీకైనా ఎదుటివారికైనా చాలా మంచే జరుగుతుందమ్మా. ఎప్పుడైనా పొరపాటు జరుగుతున్నప్పుడు నీ మనసుకు అనిపిస్తుంది, నేను చేసేది తప్ప లేదంటే ఒప్ప అని. అప్పుడు నువ్వు ఒక క్షణం ఆలోచించి నా నామస్మరణ చేసి ఆ అడుగు జాగ్రత్తగా పడేలా చూసుకో తల్లి. తప్పకుండా నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉండి జీవితంలో సంతోషంగా ఉంటావు. వీటి వల్ల నీకు ఆర్థిక లాభం చేకూరుతుంది, లేమి అనే మాటే ఉండదు. అలాగే తల్లి, ఇతరులకి నువ్వు చేస్తున్న సహాయం, వారిపై దయ, వారిపై నీకున్న ప్రేమను చూసి నాకు చాలా గర్వంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది తల్లి. నువ్వు చేస్తున్న ఈ సేవలను అందుకునేవారు చాలా సంతోషాన్ని కూడా పొందుతారు. వారి ఆనందం, వారి సంతోషం నీకు నీ పిల్లలకే కాదు, నీ వంశాన్ని వృద్ధిలోకి తీసుకువస్తుందమ్మా. అంతేకాకుండా మీ వంశంలో వారు తరతరాలకి ధనం లోటు లేకుండా జీవిస్తారు. నీ సేవా కార్యక్రమంలో ఎటువంటి లోటు లేకుండా నేను చూసుకుంటాను తల్లి. వాటికి కావలసిన అవసరమైన ధనాన్ని నేను ఏర్పాటు చేస్తాను. ఈ సేవలు మీ తరతరాలు చేసేలాగా ఏర్పాటు చేయి తల్లి. పది మందికి సహాయపడితే వచ్చే ఆనందం వారికి తెలియచేయి తల్లి. ఎవరకు నువ్వు ఏది పంచావో అది నీకు కొన్ని రెట్లై నీకు చేరుతుంది తల్లి. అయితే ముందుగా నీ కుటుంబం యొక్క బాధ్యతలు నెరవేర్చిన తర్వాతే ఏ సేవలైనా తల్లి. ఎందుకంటే నీ తల్లిదండ్రులు, నీ భార్యా బిడ్డలు నీపైన ఎంత ప్రేమ ఆప్యాయతలు కలిగి ఉంటే నీకు వారు మద్దతు బలం లభిస్తుంది. అప్పుడే నువ్వు ఏ సేవలైనా చేయగలవు. సంతోషంగా ఉండమ్మా, నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ లభిస్తుంది. ఇప్పుడు నీకున్న పరిస్థితుల్ని తట్టుకుని ఖచ్చితంగా వాటిని నెగ్గుకుని వస్తావు తల్లి. నువ్వు చేసిన శ్రమకి తగిన ఫలితాలు వచ్చే సమయంలో ఎందుకు తల్లి అంత దిగులు పడుతున్నావు? ఇంకా నమ్మకం కుదరలేదా తల్లి? నేను ఎన్నడూ కూడా కష్టజీవుల్ని నిర్లక్ష్యం చెయ్యను. నీ కష్టానికి ప్రతిఫలం ఇచ్చే తీరుతాను తల్లి. నీ కష్టం ఏమిటి అన్నది నీకంటే నాకే బాగా తెలుసమ్మా. నువ్వు రేయింబగళ్ళు అలుపెరగక కష్టించిన తీరు నన్ను ఎంతో ఆనంద ఆశ్చర్యాలకి గురిచేస్తూ ఉంటుందమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా నీ పనినే దైవంగా భావించావు. అటువంటప్పుడు ఎందుకు తల్లి మంచి జరగకుండా ఉంటుంది? కష్టించే వారికి, శ్రమపడే వారికి, మంచి వారికి భగవంతుడు ఎప్పుడూ కష్టాలు పెడతాడు అని నువ్వు అనుకుంటున్నావు. నిజమే తల్లి, నువ్వు ఎంతవరకు నిలబడతావా అని ఆ భగవంతుడు పరీక్ష పెడతాడు. అది తట్టుకుని నిలబడటం నీ పరిస్థితుల్లో కష్టమే, కానీ అది తట్టుకుని నిలబడితే జీవితమంతా కూడా నీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది.
నువ్వు కష్టాల్లో ఉన్న కాలం ఏ సహాయం నీకు అందలేదు అని నువ్వు అనుకుంటున్నావు కదా తల్లి. కానీ ఒక్క విషయం తెలుసుకో అమ్మా, నువ్వు కష్టకాలంలో ఉన్నప్పుడు నీ ఒంట్లో ఎంతో శక్తి ఉంటుంది. నీ ఒంటికి ఆ కష్టం తట్టుకునే శక్తి కూడా ఉంటుంది. కాబట్టి వచ్చిన కష్టాన్ని ఎదుర్కొని ధైర్యంగా పోరాడుతావు. అప్పుడే నీ కష్టకాలం అంతా కూడా అనుభవించేస్తావు. ఇక అనుభవించటానికి సంతోషం మాత్రమే ఉంటుందమ్మా. ఎప్పుడూ కూడా ఒక విషయం గుర్తుంచుకో తల్లి, ప్రతి మనిషి కూడా భగవంతుడు పెట్టే పరీక్షలో ఏదో ఒకరోజు హాజరవ్వాల్సిందే. అది నీ ఒంట్లో శక్తి ఉన్నప్పుడు హాజరైతే నెగ్గి తీరుతావు కదా తల్లి. ఇప్పుడు నువ్వు అన్ని పరీక్షలు నెగ్గావు. జీవితకాలంలో సక సకల సుఖాలు అందుకుని ఎంతో సంతోషంగా ఉంటావు అని నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. నువ్వు కోరింది ఎప్పుడూ కూడా నేను కాదు అని అనలేదు తల్లి. సొంత ఇల్లు కావాలి అనే పట్టుదలతో ఉన్నావు కదమ్మా. కల నిజమైతే నీకు ఆనందంగా ఉంటుంది. కానీ నీ కుటుంబం యొక్క పరిస్థితి వృద్ధిలోకి రాలేదు. ఎన్నో ఆర్థిక అవసరాలు నీ ముందు ఉన్నాయి. అవన్నీ కూడా ఒడ్డుకి చేరిస్తేనే కానీ నువ్వు కంటున్న కలలు నెరవేర్చుకోలేని పరిస్థితి నీది. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరికి సొంతింటి కల నెరవేర్చుకోవాలి అని ఉంటుంది. ఇల్లు ఒకటే కాదు, నీ మనసులో ఉన్న ఆశలన్నీ నాకు తెలుసమ్మా. అవన్నీ నెరవేరితే నువ్వు ఎంత ఆనందిస్తావో, నీ ఆనందాన్ని చూసి నేను అంత పరమానందాన్ని పొందుతాను తల్లి. కాదు తల్లి, నా బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా జీవిస్తే సంతోషించేది నేనేనమ్మా. ఎందుకంటే మీరు నన్ను మీ తల్లిదండ్రుల స్థానంలో ఉంచారు కనుక. అయితే తల్లి, నువ్వు కోరుకున్న ఇల్లే కాకుండా నీ మనసులో ఉన్న ప్రతి కోరిక నేను నెరవేరుస్తాను. నీ లక్ష్యం చేరుకుని అనుకున్నవి అన్నీ అందే అవకాశం నీకు ఇస్తాను. లభించే ఆర్థిక లాభం వలన నీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగించుకుని మంచి అభివృద్ధిలోకి వస్తావమ్మా. ఎప్పుడూ కూడా నీ బాబా చెప్పింది విని పాటిస్తే చాలు. ఎవరు మనసు కష్టపెట్టకుండా ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు సహాయం చేస్తే నీకు అంతా మంచి జరుగుతుంది తల్లి. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త రానే వచ్చింది. నీ పన్నెండు సంవత్సరాల తపస్సు ఫలించబోతుందమ్మా. ఇకపై నీ జీవితం అనంతమైన సంపదలతో నిండిపోబోతుంది. కష్టాలను ఎదుర్కొంటూ ధైర్యంగా కాలాన్ని వెళ్ళబుచ్చావు. మీరు గడిపిన ఒక్కొక్క రోజు గడవాలి అంటే ఎంత కష్టంగా ఉండేదో నేను చూశాను తల్లి. కానీ అంతా బాగున్న సమయంలో షిరిడీ రావాలి అని మీరు ఎన్నో కలలు కన్నారు. అంతా బాగున్న సమయంలో షిరిడీ రావాలని ధనం కొద్ది కొద్దిగా పోగు చేసి ఉంచావు. కానీ అనుకోని పరిస్థితుల వల్ల ఆ ధనాన్ని ఇంట్లో ఖర్చు పెట్టడం వల్ల నువ్వు ఎంత వేదన చెందావో నాకు తెలుసు తల్లి. నాతో పదే పదే చెప్పేదానివి, బాబా నీ షిరిడీ ప్రయాణానికి దాచిన సొమ్ము ఖర్చులకి వాడవలసి వస్తుంది, మన్నించు తండ్రి, వేరే దారి లేక ఆ ధనాన్ని ఖర్చు పెట్టాను. పరిస్థితులు చక్కబడ్డాక మళ్ళీ ధనం కూడబెడతాను అని నాతో చెప్పుకున్నావమ్మా. నువ్వు ఆ సొమ్ము విలాసాలకి ఖర్చు పెట్టలేదు కదమ్మా.
పిల్లల ఆకలి తీర్చేందుకు ఖర్చు పెట్టుకున్నావు. దానికి నేను సంతోషించాను. నువ్వు క్షమాపణలు చెప్పవలసిన అవసరమే లేదు తల్లి. కడుపు నింపటం కంటే మొక్కులు లేదంటే కానుకలు, పోతే తీర్థయాత్రలు ఇలాంటివి నేను హర్షించను తల్లి. అందుకే తల్లి, నువ్వు చేసిన పని నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. ఎప్పుడూ కూడా నా పిల్లలైన మీ అందరికీ తిండికి బట్టకి లోటు ఉండకూడదు అని వారికి అన్నీ సమకూర్చే ఏర్పాట్లు నేను ఎప్పుడూ చేస్తూ ఉంటానమ్మా. ఎప్పుడూ కూడా మీరందరూ సంతోషంగా ఉండాలి అన్నదే నా తాపత్రయం తల్లి. ఈ పన్నెండు సంవత్సరాలుగా ఇది నీకు అనుభవమే కదమ్మా. మీ కుటుంబానికి ఉన్న అప్పులు తొలగటానికి కావలసిన సొమ్ము ఇవ్వటానికి ఇప్పుడు సమయం వచ్చింది తల్లి. కానీ ఆ రోజు నుండి ఈ రోజు వరకు మీకు ఏదో విధంగా భోజనం దొరికింది, అవును కదా తల్లి? చెడు కర్మలు తొలగే వరకు నేను కనీస అవసరాలు అందిస్తాను. అందుకు మీరు చేయవలసింది నా మీద నమ్మకంతో ఉండటమే తల్లి. నమ్మకం మిమ్మల్ని ముందుకు తీసుకువెళుతుంది. ఆ నమ్మకమే ఈరోజు మిమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచింది. ఇక మీ పూర్తి జీవితం మొత్తం ఆనందాలు వెల్లివిరుస్తాయి తల్లి. మీరు సంతోషంగా జీవిస్తారమ్మా. నా మాట నేను చెప్పినట్లుగా జరుగుతుంది అని నీకు ఎన్నోసార్లు చెప్పాను. నా సన్నిధైన షిరిడీలో అడుగు పెట్టబోతున్నావు కాబట్టి స్వయంగా నీ బాబానే నిన్ను ఆహ్వానిస్తానమ్మా. రా తల్లి, మీ వారందరితో కలిసి ఆనందంగా బయలుదేరు. నేను మీతోనే ఉన్నాను, షిరిడీలోనూ ఉన్నాను. ఒక్కసారి మీరు ద్వారకామాయిలో అడుగుపెట్టి చూడండి. నీ మనసు ఆందోళనగా ఉండదు, ఆనందంతో ఊగిపోతుంది. నువ్వు స్వర్గంలో అడుగుపెట్టిన అనుభూతిని నువ్వు ఖచ్చితంగా పొందుతావమ్మా. ఏమిటి బాబా, ఎప్పుడూ షిరిడీకి పిలుపుని ఇస్తావు, షిరిడీ రమ్మంటావు, కానీ నేను రాలేకపోతున్నాను. ఏదో ఒకటి అడ్డంకులు రావటం వలన నేను ఆ అవకాశాన్ని కోల్పోతున్నాను. తల్లి, నువ్వు అస్సలు బాధపడకు. నువ్వు ఒక్కసారి షిరిడీ వచ్చి ద్వారకామాయిలో అడుగుపెట్టు. నీ కష్టాలు పరిష్కరించే మార్గం ఖచ్చితంగా కనిపిస్తుందమ్మా. షిరిడీ వచ్చాక నా నామం జపిస్తూ ఉండు. నా మందిరంలో ఎన్నో అద్భుతాలు చూస్తావు. అడుగడుగునా దర్శనమిస్తాను. ఏ రూపంలోనైనా నీ ముందుకు వస్తాను. షిరిడీలో స్వయంగా నేను రుచి చూసిన భోజనం కూడా నీకు దొరుకుతుంది తల్లి. సంతోషంగా స్వీకరించు. ఇక్కడ అడుగు పెట్టిన వారికి దారిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. జీవితాన్ని సంతృప్తిగా జీవిస్తారు. షిరిడీ వస్తున్నావు కదా తల్లి, నాకు ఏమి తీసుకువస్తావు? నేను కోరుకున్న బహుమతి ఇస్తావా తల్లి? అయితే నీ కష్టాలన్నీ నా కానుకగా సమర్పించు. ఆ కష్టాలన్నీ కూడా సుఖాలుగా మారి తిరిగి ఇంటికి చేరే సమయంలో నీకు కానుకగా అందిస్తాను. నువ్వు నా దర్శనం చేసుకుని ఇంటికి చేరేసరికి మంచి శుభవార్త కూడా వింటావు తల్లి. ఆ శుభవార్త నీకు అనంతమైన ఆనందాన్ని ఇస్తుంది. ఎవరికి ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు తల్లి.
ఈ శుభవార్త అందాక నీ ప్రపంచం ఎంతో అందంగా మారబోతుంది. లోకంలో ఉన్న ప్రతి సంతోషం మీ ఇంట తిరుగుతున్నట్టు అనుభూతి కలుగుతుంది. ఏది వినాలి అని నువ్వు కలలు కన్నావో ఖచ్చితంగా నువ్వు అదే వింటావు. ఈ రోజుతో నువ్వు పడుతున్న బాధలు, అవమానాలన్నీ కూడా నీ నుండి దూరంగా వెళ్ళిపోతాయమ్మా. వాటి స్థానం సంతోషాలు, గౌరవ మర్యాదలతో నిండిపోతుంది. ఇదంతా కూడా నీ నమ్మకానికి, నీ ఓర్పుకి ఇచ్చిన బహుమతి తల్లి ఇది. ఇకపై నువ్వు ఇలాంటి పద్ధతి పాటిస్తూ ఉంటే ఇక నీకు అంతా శుభమే కలుగుతుంది. అహంకారం, గర్వం నీ దరిదాపుల్లోకి రానివ్వద్దు. ఎవరినీ కూడా చులకనగా చూడవద్దు. ఎవరినీ తక్కువగా చూడకూడదు. అలా చూస్తే ఆ బాధ అనేది నీకు అనుభవమే కదా తల్లి. కనుక అవసరం ఉన్నవారికి సహాయపడు. నువ్వు కోరుకున్న సంతోషాలు వస్తున్నందుకు ఆనందపడు. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. అలాగే దుర్గమ్మ తల్లి ఆశీస్సులు కూడా నీకు ఎల్లవేళలా ఉంటాయి. మీ కుటుంబాన్ని ముందుకు నడిపే అమ్మ అనుగ్రహం, ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. ఈరోజు శుక్రవారం కదమ్మా. నీకు వీలు కుదిరితే అమ్మవారి ఆలయం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణలు కానీ పదకొండు ప్రదక్షిణలు కానీ చేసి ఎవరితోనూ మాట్లాడకుండా నువ్వు ఇంటికి వచ్చినట్లయితే తప్పకుండా నువ్వు ఏ శుభవార్త కోసమైతే ఎదురు చూస్తున్నావో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. సందేశాలన్నీ శ్రద్ధగా విని నీ జీవితాన్ని సంతోషంగా ఉంచుకోవాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ తెలియజేస్తున్నానమ్మా. ఫ్రెండ్స్, దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారు కదండి. మరి బాబాగారు చెప్పినట్లుగా చేసుకుని మీ మనసును ప్రశాంతంగా చేసుకుని ఆనందంగా సంతోషంగా ఉంటారు అని అయితే అనుకుంటున్నానండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.